పిల్లలు ఎంతమంది అమ్మా? పాప బాబా ఏం చదువుతుంది పాప?
ఈ అబ్బాయి బాబు అండి.
బాబా.
శంకర్ గారు ముందుకు రమ్మా. ఈ అబ్బాయి బాబు.
మీకు చెక్కులు ఇచ్చారా?
25 లక్షలా?
ఏ చెక్ తీసుకున్నారు?
ఎవరో చెక్కు తీసుకున్న పెద్ద ఆయన.
చెక్ ఏది? చెక్ ఏది?
వచ్చిందే దానికోసం మేము.
జరగ బాధపడి
అంతకంటే ఎక్కువ
తాతగారు వచ్చారు సార్. వచ్చి మేము బయట ఉన్నవాళ్ళు లోపల పోయి ఈ చనిపోయిన 50 లక్షలు అన్నారు. ఈ తగిలినోడికి 10 లక్షలు అంటున్నారు.
25 లక్షలు.
న్యాయం జరగలేదంటే నా మాట ఎవరు
న్యాయం జరగలేదనేది నీ ఉద్దేశం. జరగలే వాస్తవం కూడా.
ఎంత పర్సెంటేజ్ జరిగింది?
ఈ మొత్తం
పర్సెంటేజ్ 90 అండి.
ఎంత కాలింది మొత్తం?
మొత్తం పై చేతులకి మొత్తం కాలిపోయింది సార్.
ఏమ్మా?
మొత్తం కాలి, మొత్తం కాలిపోయింది. ఏం లేదు సార్.
90%.
కాకపోతే
90%.
కాలిపోయింది. అయితే నేను చెప్పాను ఒకటే, కలుపు ఉంది తాతగారు అన్నారు. న్యాయం జరగలేదు నాకు. అంతకుముందు నా పిల్లగాడి భార్య జరిగింది, చేయి ఇరిగింది. చేయి ఇరిగితే 14 లక్షలని రాసింది సార్. అది కూడా ఇవ్వలేదు సార్. అవన్నీ పెద్దలే.
మేము కూడా
ఆంధ్ర హాస్పిటల్లో నిన్న మేము వచ్చి ఓపెన్ చూసాం. ఫస్ట్ పేషెంట్ మొట్టమొదటి బెడ్ మనోడిది లోపల, తర్వాత బొంతల శివనారాయణ వీళ్ళంతా ఉన్నారు. ఇప్పుడు 60% ఉంది, కానీ 60% కాని వాళ్ళు కూడా 50 లక్షలు ఇవ్వమని పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఇవ్వాలని మన డిమాండ్.
దానికోసమే మేము పోరాటం చేస్తాము. మీ పక్షాన్ని నిలబడతాము, మీకు అండగా ఉంటాము. అలాగే కొంచెం 50% లోపు వాళ్ళకి 25 లక్షలు వాళ్ళకి పర్వాలేదు. చూసానమ్మా, బాగా వెంటిలేషన్ మీద ఉన్నాడు.
ఉన్నాడా? ఎక్కడే ఉన్నాడా?
మేము కూడా మీలాంటి మనుషులు. ఇన్ఫెక్షన్ మీద ఉన్నాడు.
చూసావా? మీ ఆయన చూసావా? నిన్న చూసావా? హాస్పిటల్ నువ్వు ఉన్నావు కదా,
రానిలేదు సార్. నేను నన్ను కూడా రానిలేదు సార్.
వెంటిలేషన్ మీద ఉన్నాడు.
నిన్న ఒకరిని పంపించాంగా మీలో ఒకరిని.
నా కొడుకు
ఒక ఆవిడ వెళ్ళింది, వాళ్ళ అమ్మ వెళ్ళింది కదా,
ఒకరు పోయారుగా లోపలికి.
మా చిన్న కొడుకు ఉన్నాడు సార్.
ఎడబాకండమ్మా, ఎడబాకండి.
గోపి వాళ్ళ అమ్మ వెళ్ళింది కదా.
నేను రాలేదండి,
శివాజీ, సీను, ఇతను వెంటిలేషన్ మీద ఉన్నాడు.
నా కొడుకు బంగారం కొడుకు.
వెంటిలేషన్ మీద.
Already he is in ventilation, bad condition.
నా కొడుకు తిరుపతి వెళ్ళండి.
మేము కలెక్టర్ గారిని కూడా కలుస్తాము. కలెక్టర్ గారిని కూడా కలిసి, అమ్మా ఏనండి, మీతో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారిని కూడా కలిసి ప్రభుత్వం నుంచి కూడా ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చేది కాకుండా గవర్నమెంట్ నుంచి కూడా ఇంకొక 50 లక్షలు, 60% పైన ఒళ్ళు కాలిపోయిన వాళ్ళందరికీ ఇంకొక 50 లక్షలు కూడా ఇవ్వమని అడుగుతున్నాము ఆ కుటుంబాలకి.
ఆగమ్మా, ఎడబాకండమ్మా. అమ్మా, దానికోసం వచ్చాం.
దానికి అందుకే అవన్నీ మీకు చెబుదాము. అలాగే కుటుంబంలో వాళ్ళకి ఉద్యోగం, అమ్మాయిని చిన్నపిల్ల, ఉద్యోగం భార్యకి లేదా కుటుంబంలో అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములకి ఎవరు వాళ్ళు ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాం మీ తరఫున.
అవును సార్, ఇల్లు ఇక్కడ ఏం జరుగుతుందంటే కాంట్రాక్ట్ కిందనే పోవాలి, ఈ కంపెనీ కింద వెళ్ళటానికి ఏం లేదు అని అంటున్నారు సార్.
అందుకని
ఇక్కడ ఉన్న రాజకీయాలు చేస్తే ఇది
అదేలే, కాంట్రాక్ట్ కింద ఉన్నారు కాబట్టి, కంపెనీ కింద లేదు కాబట్టి మేము పట్టించుకోవాలనేది వాళ్ళ
రాజకీయ నాయకులు.
మేమే చూస్తాం, మేమే చేసుకుంటాం అని అంటున్నారు సార్.
ఉద్దేశం.
ఏది ఉన్నా కూడా కంపెనీ కింద పెడితేనే మంచిది సార్.
నేను నీకు చెక్ ఎంత ఇచ్చాడు?
25 లక్షలు సార్ ఇచ్చారు.
25 లక్షలు ఇచ్చాడు. గాయపడింది.
నేను న్యాయం కలగలేదు నాకు వద్దన్నా కూడా పోయినోడికి కోటి ఇవ్వాలి, లేనిడికి 50 ఇవ్వాలన్నా నేను సార్. నేనైతే నా మాట ఏం లేదు సార్. అక్కడ అందరూ తాతయ్య గారు, కలెక్టరు వీళ్ళు అందరూ వచ్చి నేను పక్కన తోసేశారు సార్.
ఏం కాదా,
25,000.
ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చింది.
Assurance insurance, assurance, insurance, assurance, assurance,
ఇప్పుడు
ఇదేనా ఇచ్చింది? చెక్ ఇచ్చారు అసలు చెక్?
ఇవ్వలేదు సార్ చెక్కు.
చెక్ ఇలా ఈ
assurance.
ఇది పేపరే ఇచ్చారు సార్,
పేపర్ ఇచ్చారు.
ఇది అంటే ఇది 60% అబవ్ బర్న్ అయింది గోపి అనే అతను.
పేపరే ఇచ్చారు.
25 ఇచ్చారు. మా డిమాండ్ ఏంటంటే 50 ల్యాక్స్ ఇవ్వాలని, ప్రభుత్వం నుంచి కూడా ఓ 50 ల్యాక్స్ ఇవ్వాలి.
గాయపడిన
దీన్ని గవర్నమెంట్ కూడా నైతిక బాధ్యత వహించాలి ఈ ప్రమాదానికి అనేది మాట్లాడేటప్పుడు చెప్పాను. ఇది
Manipal
మళ్ళీ
చెక్ ఏమైనా ఇచ్చారా మీకు నిన్న?
Sir, 90 to 100% sir.
90 to 100 మీకు చెక్ ఏమి ఇవ్వాల?
90 to 100.
అంటే నిన్న హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి.
నాకు నేను రాత్రి ఇక్కడికి వచ్చాము.
అదే అదే
స్వామి
స్వామి Naik, Swami Naik.
Swami Banavath Swami son of Nageswararao, son of Nageswararao.
పిల్లలంతా పెళ్ళి ఇద్దరు పిల్లగాళ్ళండి, ఇద్దరు అబ్బాయిలు.
వయసు ఎంత?
39.
ఇద్దరు 39 ఉంటుంది.
ఆధార్ కార్డు అప్పుడు ఇక్కడికి మళ్ళీ ఆధార్ కార్డు కదా
నిన్న విజయవాడలో మణిపాల్లో వాళ్ళందరినీ చూసాం. ఇప్పుడు వచ్చిన కారణం ఏంటంటే
మా అన్నయ్య అండి, పెద్ద ఆయన. ఈయన మాకంటే పెద్ద ఆయన.
ఇప్పుడు మేము వచ్చిన కారణం ఏంటంటే
చెప్తారు, మాట్లాడతారు.
50 లక్షలు కాదు, ఇంకొక 50 లక్షలు అదనంగా వేసి గవర్నమెంట్ కూడా కోటి రూపాయలు ఇవ్వాలి. 92% అంటే మనం మా నోటితో మేము అనకూడదు. మెడికలైజ్డ్గా మాత్రం చాలా కష్టం. అందువల్ల అంటే కోటి రూపాయలు ఫ్యాక్టరీ నుంచి 50 లక్షలు, ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు ఇవ్వమని చెప్పి దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ కార్మికుల పక్షాన మేము నిలబడి మాట్లాడటానికి, పోట్లాడటానికి వచ్చాం. అతను దేవుడి దేవ ఇంకా ఆరోగ్యం కోలుకోవాలని మనసారా ఆకాంక్షిద్దాం. తర్వాత ఇక అంతా ఇంకా 92% ఒళ్ళు కాలటం అంటే చిన్న విషయం.
మాటలు సీరియస్ ఉంది సార్.
ఇక్కడ మా కాంట్రాక్ట్ బేసి వాళ్ళకి ఎవరు పట్టించుకుని ఎవరు లేరండి. యూనియన్ ఒకటి లేదు. యూనియన్ మెయిన్ యూనియన్ లేదు.
బాధ.
యూనియన్ లేకుండా ఏమైనా మాట్లాడితే యూనియన్ నేను ఉన్నాను అనుకో, నన్ను కొనేసుకుంటున్నారు, ఎవరు పట్టించుకోవట్లే. కాంట్రాక్ట్ వాళ్ళు వాళ్ళే బాగుపడుతున్నారు. ఏమనంటే కంపెనీలో బండ్లు పెట్టుకోవటం, వాళ్ళ కాంట్రాక్ట్లు, వాళ్ళ జేసీబీలు, వాళ్ళ ట్రాక్టర్లు, వాళ్ళు టిప్పర్లు అవన్నీ పెట్టుకోవటం, అలా చేసుకుంటా ఎవరు పట్టించుకోవట్లే. నేను కాంట్రాక్ట్ వేసి వాళ్ళకి ఎవరు పట్టించుకోవట్లే.
నువ్వు చెప్పింది
అంటే ఎవరు ఉద్యోగం చేస్తున్నారు?
నా ఏది దెబ్బ తగిలిందండి, దెబ్బ తగిలినా కూడా ఇగో, దెబ్బ తగిలింది, రెస్పాండ్ ఎవరు ఇవ్వాల, కంపెనీ కూడా ఇవ్వాల.
యూనియన్
ఒక మిషన్లో చేయకపోతే రెస్పాండ్ కూడా ఇవ్వాల.
యూనియన్ నువ్వు పెట్టుకోవాలి. తర్వాత ఇంతకుముందు అనేక సంఘటనలు ఇటువంటివి జరిగినాయి ఫ్యాక్టరీలో.
కూడా
మేము వస్తాం, మీ లాయర్ గారు
మీకు న్యాయం జరిగేంత వరకు మా వంతు మేము పోరాడతాం.
ఇస్తారమ్మా. ముందు వచ్చిన మేరకు తీసేసుకోండి, ఏది వద్దనమాకండి. మనం రాని దానికోసం మళ్ళీ కొట్టాడు.
ఇటు ఇటు సార్.
సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి గారు.
కళ్ళు పోయినాయి సార్, కళ్ళు పోయినాయి. మనం చూసాం చూడండి, కళ్ళు పోయినాయి.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్,
చిన్న చిన్న పిల్లలు, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు సార్.
చెక్కులు ఏమైనా ఇచ్చారా? నిన్న డబ్బులు ఏమైనా ఇచ్చారా?
వాళ్ళ
ఏమి ఇచ్చారు?
5 లక్షలు ఇచ్చారు. కళ్ళు పోయినాయండి.
చిలక.
పరిస్థితి మా పిల్లగాడు ఎలా బతకాలి సార్? మా పిల్లగాడి పరిస్థితి
అరే కళ్ళు ఎట్లా రావాలనేది ఇది అయిన తర్వాత మంచి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్
సార్లు వచ్చి దానికి ఎలా చేయాలి, ఇచ్చిన డబ్బులు సరిపోతే దాని మీద
దానికోసమేనా వచ్చింది. వాళ్ళు ఇచ్చిన డబ్బులు సాయం ఏం సరిపోదు.
వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎందుకు పనికిరావు?
గవర్నమెంట్ ద్వారా కూడా సార్లు మన ఇంటికి వచ్చి
కొడుకు చూడకపోతే మమ్మల్ని ఎవరు చూస్తారు సార్? మా గతి ఏంటి, నా కొడుకు గతి ఏంటి, నా పిల్లగాళ్ళు ఎట్టాగా?
మనవాళ్ళు
మా పిల్లగాళ్ళు ఒక అమ్మాయి ఒక అబ్బాయి సార్.
చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు సార్. కాదండి, కాదండి, చిన్నపిల్లలు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు
పిల్లలు. 4, 5, 8.
8 years 5 years అట్లా ఉంటాయి పిల్లలు.
చెక్కు చూడండి సార్.
వీళ్ళకి ఏం తెలియదు, చదువులేదు కదా సార్.
రాసే 25 లక్షలు.
25 ఇచ్చారు. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే 50 లక్షలు ఇవ్వాలి గాయపడిన వాళ్ళకి. 32% సీను
35%.
ఇంకొక 25 లక్షలు అడుగుదామమ్మా మేము కూడా.
ఒక 25 లక్షలు.
25 లక్షలు.
నా కొడుకు కళ్ళు రావాలి సార్, కళ్ళు పెట్టించమనండి తండ్రి. నా కొడుకు కళ్ళు లేకపోతే
సరే, అయిన వాళ్ళు అయ్యమన్నా కూడా ఉన్నోళ్ళకి కూడా కొద్దిగా జాగ్రత్త చూసి వాళ్ళ కొద్దిగా మంచిగా అయ్యి వస్తే చాలు సార్.
కూలి చేసుకుని మా పిల్లలకి ఇప్పుడు చదివి
వెంకటరామయ్య ఫోటో తీయ. ఇందాక చెక్కు ఇది ఓన్లీ జస్ట్ లెటర్ ఇది.
అంతే.
ఇంకా చెక్ మీరు
కన్ఫర్మేషన్ లెటర్.
అది సార్ ఇందాక మన
చాలా దురదృష్టకరమైన మాననీయ ఘటనలు జరిగినాయి. నిన్న అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్, ఈరోజు విటిపిఎస్.
ప్రమాదాలు ఘంటికలు మోగుతూ ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది కార్మికులు ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి స్థానికంగా స్థానికేతరులు అందరూ కూడా పొట్టచేత పట్టుకు వచ్చేటువంటి కార్మిక లోకమంతా కూడా ఇవాళ ప్రమాదాలు గురైపోయి మృత్యువుతో పోరాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అల్ట్రాటెక్ సిమెంటు భద్రతా లోపం కొట్టవచ్చినట్టు కనపడుతున్నది. ఇక్కడ సేఫ్టీ మెథడ్స్ లేవు. ఇవాళ ఫ్యాక్టరీ యాజమాన్యం 50 లక్షల రూపాయలతోటి చనిపోయిన వారికి సరిపెడుతుంది. ఇవాళ మేము అడుగుతున్నాము, కేవలం ఫ్యాక్టరీ యాజమాన్య లోపంలో దీనికి ప్రభుత్వం కూడా నైతిక బాధ్యత వహించాలి. ఎందువలన దీన్ని పరిశీలన చేసేది ఎవరు, పరిశీలించేది ఎవరు, భద్రతా లోపాల్ని కనిపెట్టేసింది ఎవరు? కాలుష్య శాఖ దగ్గర నుంచి, భద్రతా శాఖ దగ్గర నుంచి, పర్యావరణానికి సంబంధించి అన్ని శాఖలు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ కేవలం ఫ్యాక్టరీ యాజమాన్యమే నష్టపరిహారం చెల్లించాలి, ఓకే, నైతిక బాధ్యత వహించాల్సిందే. కానీ ప్రభుత్వం ఇవాళ ఈ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా మామూలు మత్తులో జోగుతున్నారు. మామూలే వాళ్ళకి కావాల్సింది, నెల నెలా వాళ్ళకి కావాల్సినటువంటి ఇండియన్స్ వెళ్ళిపోతే ఫ్యాక్టరీ కార్మికుడు వాడి భద్రత ఏమైపోయినది. గత వారం రోజులుగా 10 రోజులుగా కార్మికులు చెప్తున్నారు లీకేజీ జరుగుతుంది, పౌడర్ రాలిపోతుంది ట్యాంకర్ నుంచి అని చెప్తున్నారు. కానీ పట్టించుకున్నారా? లేదు. అందువల్ల దాని ఫలితమే ఇవాళ నిర్లక్ష్య ఫలితమే ఇవాళ ఈ దుర్ఘటన. ఇవాళ చాలామంది చెప్తున్నారు స్థానికులు, ఇక్కడ చాలా భయంకరమైనటువంటి ఆ పౌడర్ కింద, టన్నుల పౌడర్ కింద ఇంకా రాజస్థాన్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కార్మికులు భూస్థాపితం అయిపోయారని చెప్తున్నారు. కాబట్టి ఇది వాస్తవాలను బయటకు తీయాలా, నిజ నిర్ధారణ కమిటీ వేయాలి. ఇక్కడ నిజ నిర్ధారణ కమిటీ వేసి ఫ్యాక్టరీ లోపలికి అందరినీ అనుమతించి పోలీసు శాఖ అండదండలతోటి ఫ్యాక్టరీ బయట ఆపివేసేటువంటి పరిస్థితి మానుకొని నిజ నిర్ధారణ కమిటీ వేయటం ద్వారా ఎంతమంది చనిపోయారు, ఇంకెంతమంది భూస్థాపితమై ఉన్నారో నిగ్గు తీయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేటువంటిది ప్రభుత్వం కూడా చనిపోయినటువంటి వారికి, అలాగే 90% 60% అబౌవ్ కాలినటువంటి వారికి కూడా 50 లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఫ్యాక్టరీ యాజమాన్యం 50 లక్షలు, ప్రభుత్వం 50 లక్షలు ఇచ్చి కోటి రూపాయలు చనిపోయినటువంటి కుటుంబాల వారికి ఇవ్వాలని చెప్పి, ఇంకా అనేక మంది గోపి లాంటి వాళ్ళు, బొంతల వెంకటేశ్వర లాంటి వాళ్ళు, నాయక్ లాంటి వాళ్ళు అనేక మంది 70% అబౌవ్ కళ్ళు పోయి దురవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి నిన్న హాస్పిటల్లో మేము చూసాం. వాళ్ళ బాధ వర్ణనాతీతం, ఒళ్ళంతా కాలిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఏ మానవుడికి కూడా ఇటువంటి కష్టమైనటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి ఆ కుటుంబాలు రోడ్డున పడకుండా, అలాగే 60% దాటిన ప్రతి వారికి కూడా 50 లక్షల రూపాయలు కంపెనీ నుంచి ఇప్పించాలి, ప్రభుత్వం ఇవ్వాలి. అదే సందర్భంలో 25 ల్యాక్స్తో సరిపెడుతున్నారు.
గాయపడిన వాళ్ళకి, క్షతగాత్రులకి. అట్లా కాదు, 50 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అందువల్ల ప్రతి కుటుంబంలో ఒక సభ్యుడికి ఉద్యోగ అవకాశము, వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ ఉన్నంత కాలము కూడా నెల నెలా కూడా 1,00,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మెయిన్గా మేము డిమాండ్ చేసేటువంటిది, ఇక్కడ ఒక పెద్ద మాఫియా నడుస్తున్నది. స్థానికేతరులు, స్థానికులు, మేము మాకు అందరూ ఒకటే. కాబట్టి ఇక్కడ కాంట్రాక్టర్లు యాజమాన్యంతో కుమ్ముక్కై ఒకనాడు ప్రమాదం జరిగితే బాయిలర్లు, టీవీలు పంచారు ఊరు ప్రజలకి. ఆ రోజునే గ్రామస్తులు తిరగబడి ఉంటే, ఆ రోజునే గ్రామస్తులు కనుక తెలివిగా ఉన్నట్టయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదనేటువంటిది మేము కమ్యూనిస్ట్ పార్టీకి అభిప్రాయపడుతున్నాం. కాబట్టి నిజాయితీగా మేము పేదల పక్షాన్ని నిలబడతాము, అండగా ఉంటాము. 50 లక్షల రూపాయలు కంపెనీ చెల్లిస్తున్నది. అదే సందర్భంలో ప్రభుత్వం కూడా నైతిక బాధ్యత వహించి మరో 50 లక్షల రూపాయలు నూతన ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా, అలాగే ఇప్పటికి పలు సందేహాలు ఉన్నాయి స్థానిక ప్రజల్లో, నిజ నిర్ధారణ కమిటీని తక్షణమే వేయాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుస్తాం, పరిశ్రమల శాఖ మంత్రిని కలుస్తాం, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ని కలిసి నిజాలు నిగ్గదీసేంత వరకు ఫ్యాక్టరీ యాజమాన్యం పైన, ప్రభుత్వం పైన సిపిఐగా పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి స్థానికుల మద్దతుతోటి ప్రభుత్వానికి తెలియజేసి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి జిల్లా సెక్రటరీ గారు కామ్రేడ్ దోనెపూడి శంకర్ గారు ఆధ్వర్యంలో, నియోజకవర్గ కార్యదర్శి అంబోజు శివాజీ గారు, పట్టణ కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ యొక్క ఫ్యాక్టరీని స్థితిగతులను పరిశీలించడానికి మేము వచ్చాం. గ్రామంలో కూడా క్షతగాత్రుల యొక్క కుటుంబాలను పరామర్శించాం. ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే, ఇక్కడికి ఫ్యాక్టరీకి భౌతికంగా అక్కడ ఏం జరిగిందనే విషయాన్ని పరిశీలించడానికి వచ్చినటువంటి ఈ యొక్క సిపిఐ బృందాన్ని మరి యాజమాన్యం యొక్క ఒత్తిడి మేరకు పోలీసు వారు ఇక్కడ గేటు దగ్గర నిలవేయటం అనేది ఇది అప్రజాస్వామికం. దీన్ని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఫ్యాక్టరీ యాజమాన్యానికి మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం, మీకు దాపరికం ఏంటి? ఇంతవరకు కూడా ఫ్యాక్టరీలో జరిగినటువంటి ప్రమాదానికి ఎలాంటి నివేదిక రాలేదు. ప్రభుత్వ పరంగా ఫలానా పరంగా ప్రమాదం జరిగింది, దీనికి బాధ్యులైనటువంటి ఫ్యాక్టరీ యాజమాన్యం మీద చర్య తీసుకోవటం కానీ, అధికారుల యొక్క లోపాన్ని గమనించడం కానీ ఇంతవరకు ప్రభుత్వం చేయలేదు. నెంబర్ 1. నెంబర్ 2కి వచ్చేసరికి ప్రభుత్వ పరంగా కంటి తుడుపు చర్యలు తప్ప ప్రభుత్వ పరంగా ఈ రోజు మరణించిన వ్యక్తికి, తీవ్రంగా గాయపడ్డ వ్యక్తికి, పాక్షికంగా గాయపడ్డ వ్యక్తికి ప్రభుత్వ పరంగా ఎంత నష్టపరిహారం వచ్చింది అని చెప్పేసి ప్రభుత్వం కూడా ఇంతవరకు ప్రకటన చేయలేదు. కంటి తుడుపు చర్యగా రావటం, పరామర్శలు చేయటం, ఏమాత్రం ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్న వ్యక్తులకి ఏం సాయం చేస్తామని కూడా ఎటువంటి నిర్ధారణ చేయలేదు. ఫ్యాక్టరీ యాజమాన్యం వచ్చేసరికి స్థానికులకి కాంట్రాక్ట్ కింద పనిచేస్తామని చెప్పి స్థానికులు మొత్తాన్ని కాంట్రాక్ట్ లేబర్గా పరిగణిస్తున్నారు. ఏమాత్రం ప్రశ్నించినా కూడా మీరు పర్మనెంట్ కార్మికులు కాదు, మీకు ఎలాంటి నష్టపరిహారం రాదు అని చెప్పేసి మొక్కుబడి మరి చెప్తా ఉన్నారు. ఈ ప్రజలు మేము గమనించాం, ఊళ్ళో ఈ దుమ్ము ధూళి ఈ కాలుష్యం మొత్తం అనుభవించేది ఇక్కడ బోదాడి గ్రామస్తులు. ఇక్కడున్న హాస్పిటల్లోకి ట్రీట్మెంట్కి వెళ్తే మీరు దీంట్లో వర్కరా, దీంట్లో లేబరా, మీరు పనిచేస్తేనే, మీ కుటుంబ సభ్యులు పనిచేస్తేనే మీ జబ్బు చూస్తామనేటటువంటి నికృష్టమైన పరిస్థితి ఉంది. నాలుగో పరిస్థితికి వచ్చినట్టయితే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఊళ్ళో 10-15 మంది పెత్తందారులు తయారై వాళ్ళ లాభం వాళ్ళ స్వార్థం తప్ప కార్మికులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి సంక్షేమం గురించి ఆలోచించే పరిస్థితి లేదు.